హలో ఎవ్రీవన్, అలిపిరి నుంచి తిరుమల కొండకి చేరుకునేసరికి నైట్ ఎయిట్ థర్టీ అయిందండి. మేము వన్ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ అయినట్టున్నాము. చాలానే టైం పట్టింది, ఎందుకంటే మధ్యలో చాలా టైం స్పెండ్ చేసినాం తినడానికి కానీ చాలాసేపు కూర్చున్నాము, దానివల్ల లేట్ అయిపోయింది. ఇంకా లగేజ్ మొత్తం తీసుకొని డైరెక్ట్ రూమ్కే వచ్చేసినాము. ఇంకా వీడియో తీయడానికి అస్సలు ఓపిక లేదు, అందుకే ఏం వీడియో తీయలేదు. నెక్స్ట్ డే మార్నింగే వీడియో స్టార్ట్ చేసిన. యాక్చువల్గా మేము అనుకోకుండా వచ్చినామండి తిరుమలకి. మా చెల్లి వాళ్ళకి మొక్కుండే, వాళ్ళు వెళ్తామంటే మేము కూడా వస్తామని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని చెల్లి వాళ్ళు, మేము, అమ్మ వాళ్ళు అందరం కలిసి వచ్చినాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఆన్లైన్లో దర్శనం టికెట్స్ ఏమీ బుక్ చేసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఎస్డి టో టోకెన్స్ ఉంటాయి కదా దర్శనంవి, అవి లైన్లో నిల్చొని తీసుకుందాం అనుకున్నాము. అయితే నిన్న అలిపిరి నుంచి వచ్చినాం కదా, మెట్ల మార్గంలో నైట్ లేట్ అయిపోయింది, చాలా అలసిపోయినాము, అందుకే అందరం పడుకున్నాము. ఇంకా నైట్ టోకెన్స్ ఏమీ తీసుకోలేదు. సో ఈరోజు దర్శనం లేదు. మార్నింగ్ టైం ఎందుకు వేస్ట్ చేయడం, కొండపైన ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేద్దాం అనుకున్నాము. మళ్ళీ వచ్చిన తర్వాత లైన్లో నిల్చొని దర్శనం టోకెన్స్ తీసుకుందాం అనుకున్నాము. ఇట్లా ప్లాన్ చేసుకొని అందరం రెడీ అయ్యి పైన కొండపై ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేయడానికి వెళ్తున్నాము. అయితే మేము తిరుమల కొండపై స్టే చేసిన రూమ్ గురించి చెప్తానండి. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ కలిసి వస్తాయి కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక హాల్ ఉంది రూమ్లో, ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి, టూ అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక వాష్ బేసిన్ ఉంది. ప్రతి బెడ్రూమ్కి ఇట్లా ఒక బెడ్ ఉంది. చాలా బాగుందండి. బట్ ఏం లాభం, మేము ఒక నైట్ మాత్రమే స్టే చేసినాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి ప్లేసెస్ చూడడానికి వెళ్ళినాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చి రూమ్ వెకేట్ చేసినాము. అసలు రూమ్లోనే లేము, ఒక పడుకోవడానికి మాత్రమే ఉన్నాము అంతే. చాలా బాగుంది ఈ రూము. ఫైర్ స్టేషన్ దగ్గర ఉన్న క్వార్టర్స్లో దొరికింది మాకు. వన్ డేకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. కాకపోతే గుడికి కొంచెం దూరంగా ఉంది, కాకపోతే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది రూము. తర్వాత అందరం రెడీ అయ్యి బయటికి వచ్చేసినాము. మా హస్బెండ్ అండ్ మరిది వెహికల్ మాట్లాడుతున్నారు ప్లేసెస్ విజిట్ చేయడానికి. అతను ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఛార్జ్ చేసిండు సిక్స్ ప్లేసెస్కి, వీళ్ళు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఫైనల్గా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఫిక్స్ అయిపోయింది. అందరు ఎక్కేసినాము, వెళ్తున్నాము. బస్సులు కూడా చాలా ఉన్నాయండి, జీబులు కూడా ఉన్నాయి. కాకపోతే మేము బయటకు వచ్చేసరికి ఈ వెహికలే ఉంది, ఇదే ఫిక్స్ అయిపోయింది, ఇందులోనే ఎక్కేసినాము. ఆ సిక్స్ ప్లేసెస్ ఏంటంటే శిలాతోరణము, చక్రతీర్థము, శ్రీవారి పాదాలు, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం, ఆకాశగంగ, ఫైనల్గా పాప వినాశనం. ఈ సిక్స్ ప్లేసెస్కి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. అయితే మేము నైటు కాలినడకన వచ్చేసరికి టెన్ అయింది రూమ్కి వచ్చేసరికి. అప్పుడు చాలా ఆకలేసిందండి. ఎక్కడ టిఫిన్స్ బాగాలేవు. మాకు ఇక్కడ హాఫ్ కిలోమీటర్లోనే మాతృశ్రీ అన్నదాన కేంద్రం ఉంది, మాకు తెలియదు, నైట్ చూసుకోలేదు. ఇందులో టిఫిన్స్ కూడా పెడతారంట, అదే డిస్కషన్ చేసుకొని వస్తున్నాము, అరే ఇక్కడికి వచ్చే వాళ్ళమని. మళ్ళీ మధ్యలోనే సర్వదర్శనం లైన్ కనిపించిందండి. వామ్మో దారుణంగా ఉంది లైను, అక్కడి దాకా ఉంది మా దగ్గర. ఎందుకంటే మా దగ్గర దర్శనం టోకెన్స్ కూడా లేవు, అందుకే మస్తు భయపడ్డాం దర్శనం ఎట్లయితుందో అని.
టోకెన్స్ లేవు కదా, అట్లానే పిల్లల్ని పట్టుకొని సర్వదర్శనంలో నిల్చోలేము ఎలా అని టెన్షన్గా ఉన్నాము. చూద్దాం ఏమవుతుందో అని. ఫైనల్గా శిలాతోరణము చక్రతీర్థం వచ్చిందండి. ఫస్ట్ ప్లేస్, ఈ రెండు ప్లేసెస్ ఇక్కడే ఉంటాయి. శిలాతోరణం దాటినామంటే చక్రతీర్థం వస్తుంది. అయితే మేము ఫస్ట్ రాగానే ప్లేస్ చూడకుండా షాపింగ్ని చూస్తున్నాము. అదే కామెంట్ చేస్తున్నారు వాళ్ళు, మీరు దేని చూడడానికి వచ్చిర్రు, ఏం చూస్తున్నారా అని. ఫైనల్గా ఇక్కడ ఎంట్రన్స్ దాటి లోపలికి వెళ్ళాలండి. ఎంట్రన్స్ దాటంగానే మనకు ఫస్ట్ వచ్చే ప్లేస్ శిలాతోరణం. ఇంకా లోపలికి వెళ్తే చక్రతీర్థం వస్తుంది. రెండు ప్లేస్లు ఒకే దగ్గర ఉంటాయండి. ఈ శిలాతోరణం మాత్రం చాలా బాగుంది. చుట్టూతా గ్రీనరీ ఉండి మధ్యలో ఈ రాళ్ళు, ఈ రాళ్ళు అనేటివి సహజంగా ఏర్పడినవంట, వాటికి అవే ఎవ్వరూ అమర్చలేదు. ఫొటోస్ కోసం మా కష్టాలు చూడండి, రాళ్ళు ఎక్కి మరీ దిగుతున్నాము. పడితే మాత్రం ఉంటుంది. చాలా దిగినాము, ఫొటోస్ చాలా బాగా వచ్చింది. చుట్టూతా గ్రీనరీ ఉంది కదా, ఫొటోస్ మంచిగా వచ్చినాయి. నాకు ఫస్ట్గా కనిపించే శిలాతోరణం దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలదట అండి. ఇలాంటి శిలాతోరణాలు ప్రపంచంలో మూడే ఉన్నాయంట. ఒకటి మన భారతదేశంలో ఉంటే మిగతా రెండు ఐరోపా అండ్ ఆసియా ఖండాల్లో ఉన్నాయంట. అందులో ఒకటి భారతదేశంలోని తిరుమల కొండపై ఉండడం చాలా గొప్ప విషయం అండి. ఇక్కడ ఉన్న శిలాతోరణాలు ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయంట. ఇంకొక గొప్ప విషయం, అద్భుతమైన సంఘటన మీరు అందరూ తెలుసుకోవాల్సింది చెప్తున్నా వినండి. ఈ శిలాతోరణం ద్వారానే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా అవతరించి ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఆయన ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో నివాసం ఏర్పరచుకున్నారని భక్తుల నమ్మకం అంట. ఆ అద్భుతమైన సంఘటనకి ఈ శిలాతోరణమే ఒక సాక్ష్యం, ఒక నిదర్శనం అంట. చాలా గ్రేట్ కదా. ఇక్కడున్న ఈ శిలాతోరణం దాదాపు ఇరవై ఐదు అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు ఉంటుందంట అండి. ఈ శిలాతోరణంలోని రాళ్ళు అనేటివి దాదాపు రెండు వందల యాభై సంవత్సరాలకు ముందే ఏర్పడి ఉన్నాయంట. ఇక్కడ చాలా మంది ఫోటో దిగుతున్నారు, అంటే ఫోటోగ్రాఫర్స్ తీస్తున్నారు ఫొటోస్. మేము కూడా దిగినామండి, ఒక గుర్తుగా ఉంటుందని. తర్వాత ఇక్కడ ఫొటోస్ దిగి చక్రతీర్థం సైడ్ వెళ్ళిపోతున్నాము. నేను చెప్పిన హిస్టరీ మొత్తం ఇక్కడ ఉన్న బోర్డ్స్ మీద మెన్షన్ చేసి ఉంటుందండి. ఇక్కడ శిలాతోరణం దగ్గర ఉంది కానీ వీడియో తీయడం మర్చిపోయినా, ఇట్లా మెన్షన్ చేసి ఉంటుంది. చక్రతీర్థంకి వెళ్ళే దారిలో ఎంట్రన్స్లో కూడా ఇట్లా బోర్డు ఉంటుంది. ఇది చదువుకొని వెళ్ళినామంటే మనకి హిస్టరీ అనేది తెలిసిపోతుంది. చక్రతీర్థం కూడా ఒక హిస్టరీ ఉందండి. ఆ హిస్టరీ ఏంటంటే, పూర్వం శ్రీమన్నారాయణుడు రాక్షస బారిన పడినటువంటి తన భక్తుని రక్షించడానికి బయలుదేరి ఆ రాక్షసుని తన సుదర్శన చక్రంతో సంహరించిన తర్వాత ఆ సుదర్శన చక్రాన్ని ఇక్కడున్న ప్రదేశంలో శుభ్రం చేస్తుండగా ఆ సుదర్శన చక్రం చేజారి ఏర్పడినటువంటి తీర్థమే చక్రతీర్థం అంట.
చక్రతీర్థంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రంతో దర్శనమిస్తారండి. అట్లాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. అట్లా కొంచెం లోపలికి వెళ్ళినామంటే శివలింగం దర్శనమిస్తుంది. ఈ శివలింగానికి ఇరువైపులా ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి, ఒకవైపు వినాయకుడు, ఈ ముగ్గురికి అభిముఖంగా నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఈ ముగ్గురిని దర్శించుకోవాలి. తర్వాత ఇక్కడ కార్తీక బహుళ ద్వాదశ రోజున చక్రతీర్థం కోటి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయంట. ఇది చక్రతీర్థం యొక్క హిస్టరీ. స్టెప్స్ ఎక్కడం కష్టం అనిపించింది, కానీ ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుందండి. జలపాతాల సౌండ్ వినిపిస్తూ మొత్తం చుట్టూతా గ్రీనరీ, రాళ్ళు, చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం. ఇదంతా చూసుకొని శ్రీవారి పాదాల సైడ్ బయలుదేరినామండి. మనకి శ్రీవారి పాదాలు ఆఖరి కొండైన నారాయణాద్రి పర్వతం పైన దర్శనమిస్తాయి. చూసారా, లోపలికి వెళ్ళే దారిలో డీప్ ఫారెస్ట్ కనిపిస్తుంది. శ్రీవారి పాదాలు కూడా డీప్ ఫారెస్ట్లో ఉంటాయి. అందుకే భక్తులు తక్కువగా ఉన్నప్పుడు అలో చేయరంట, ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే శ్రీవారి పాదాలను దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ యానిమల్స్ కూడా కనిపిస్తాయట, అందుకోసమే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వెహికల్స్ అన్ని పార్క్ చేసి లోపలికి వెళ్ళాలి. మనము శ్రీవారి పాదాలను దర్శనం చేసుకోవాలంటే ఒక హండ్రెడ్ పైన అట్లా స్టెప్స్ ఉంటాయి. అవి ఎక్కినామంటే శ్రీవారి పాదాలని దర్శనం చేసుకోవచ్చు. శ్రీవారి పాదాల యొక్క హిస్టరీ ఏంటంటే, సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే వైకుంఠం నుంచి భూలోకానికి శ్రీ మహాలక్ష్మిని వెతుక్కుంటూ వచ్చి త మొట్టమొదటిగా తన పాదాలని క్షేత్ర శిఖరం పైన మోపినాడంట. అంత పవిత్రమైన ప్లేస్, కంపల్సరిగా చూడాల్సిన ప్లేస్ అండి ఇది. మొదటి అడుగు ఇక్కడ వేస్తే రెండో అడుగు శిలాతోరణం మీద, మూడో అడుగు ఇప్పుడు కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేసినారంట అండి. అయితే ఇక్కడ శ్రీవారి పాదాలు ఒక గ్లాస్లో భద్రపరిచి ఉంటాయండి. డైరెక్ట్ మొక్కడానికి లేదు, ఇట్లా గ్లాస్ మీద నుంచే దేవుని పాదాలు దర్శించుకోవాలి. ఇంత పవిత్రమైన శ్రీవారి పాదాలని కంపల్సరిగా విజిట్ చేయండి. తర్వాత మేము వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్తున్నాము, ఫోర్త్ ప్లేస్ మేము చూసే ప్లేసెస్లో. అయితే ఈ వేణుగోపాల స్వామి ఆలయంలో శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడండి. కాకపోతే మేము దర్శించుకోలేదు, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది. బయట నుంచి చూస్తేనే టూ మచ్ క్రౌడ్ ఉంది, చాలా టైం పట్టేటట్టుంది. పిల్లల్ని పట్టుకొని అంత టైం ఉండలేము. మళ్ళీ మేము కొండకు వెళ్ళి దర్శనం ఏర్పాట్లు చేసుకోవాలి. అందుకే బయట నుంచే మంచిగా మొక్కేసుకొని ఫిఫ్త్ ప్లేస్ అయిన ఆకాశగంగ తీర్థం సైడ్ వెళ్తున్నాము. ఇదేనండి మనం చూసే ప్లేసెస్లో ఫిఫ్త్ ప్లేస్ ఆకాశగంగ తీర్థం. ఈ ఆకాశగంగ తీర్థానికి ఒక మంచి అద్భుతమైన స్టోరీ ఉంది, హిస్టరీ ఉంది. అదేంటో తెలుసుకుందామా? ఆ అద్భుతమైన కథ ఏమిటంటే, వెంకటేశ్వర స్వామికి రోజు చాలా పూజలు జరుగుతాయి కదండి. సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు చాలా పూజలు జరుగుతాయి స్వామివారికి. అయితే ఆ పూజలన్నిటికీ స్వచ్ఛమైన జలం అవసరము. ఆ జలాన్ని ఆకాశగంగ తీర్థం నుంచే తీసుకెళ్తారంట. అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ఒక స్టోరీ ఉందంట. అప్పట్లో తొమ్మిదవ శతాబ్దంలో వెంకటేశ్వర స్వామికి తిరుమల నంబి అనే పరమ భక్తుడు ఉండేవాడంట.
అతను ప్రతిరోజు ఉదయం స్వామివారి కైంకర్యాలకు అవసరమైన స్వచ్ఛమైన జలం కోసం అంజనాద్రిలోని పాపనాశనం అనే తీర్థానికి వెళ్తుండేవాడట. వయసు పైపడ్డా కూడా లెక్క చేయకుండా రోజు ఉదయం వెళ్ళడం గమనించిన శ్రీనివాసుడు బాధపడుతూ అతని బాధను పోగొట్టడానికి ఒక బోయవాడి రూపంలో తిరుమల నంబికి కనిపిస్తాడంట. బోయవాడి రూపంలో కనిపించిన వెంకటేశ్వర స్వామి తనకి దాహంగా ఉంది, నీరివ్వమని అడగగా తిరుమల నంబి ఈ స్వచ్ఛమైన జలాన్ని స్వామివారి కైంకర్యాల కోసం తీసుకెళ్తున్నానని చెప్పి వెళ్తుండగా బోయవాడు ఆ కుండకు చిల్లు చేసి నీరు తాగడం స్టార్ట్ చేస్తుందంట. క్రమేణా కుండ పల్చగా అవ్వడం గమనించిన తిరుమల నంబి వెనుక తిరిగి చూడగా ఆఖరి బొట్టు నీరు కూడా బోయవాడు తాగేస్తాడట. అది చూసిన తిరుమల నంబి చాలా బాధపడుతూ కంట తడి పెడతాడంట. స్వామివారి కైంకర్యాలకు అవసరమైన జలం అంతా తాగేసినావు, ఇప్పుడు ఎలా అని అడగగా అంత దూరం ఎందుకు వెళ్తున్నావు జలం కోసం, ఇక్కడ దగ్గరలోనే ఉందని చెప్పి తీసుకెళ్ళి అక్కడ ఉన్న కొండకి తన విల్లుతో ఎక్కుపెట్టి ఎక్కుపెట్టగా ఆ కొండ నుంచి జలం రావడం స్టార్ట్ అయిందంట. సరే జలం వచ్చింది, కుండ ఎలా చిల్లు పడింది కదా అనగా ఒక బంగారు బిందెను ప్రసాదించినట్ట. ఇదంతా చూసిన తిరుమల నంబి చాలా ఆశ్చర్యపోయి స్వామివారే తన కష్టాన్ని పోగొట్టడానికి వచ్చారని అమితంగా సంతోషపడిపోయిందట. అప్పటి నుంచి స్వామివారి కైంకర్యాలకు అవసరమైన స్వచ్ఛమైన జలం కోసం ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారంట. అంత అద్భుతమైన స్టోరీ ఉంది ఆకాశగంగ తీర్థానికి. అయితే ఆ జలం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కాబట్టి ఈ తీర్థానికి ఆకాశగంగ తీర్థం అనే పేరు వచ్చిందట. ఇంత అద్భుతమైన చరిత్ర గల ఆకాశగంగ తీర్థాన్ని కంపల్సరిగా విజిట్ చేయండి. ఆకాశగంగ తీర్థం విజిట్ చేసిన తర్వాత మనం చూసే ప్లేసెస్లో లాస్ట్ ప్లేస్ సిక్స్త్ ప్లేస్ పాప వినాశనం తీర్థంకి వెళ్తున్నామండి. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంది. Different different shines, different different things ఉన్నాయి. ఈ షాపింగ్ అంతా దాటేసినాక పాప వినాశనం అనే తీర్థం వస్తుంది. ఇదేనండి పాప వినాశనం తీర్థము. ఇక్కడ స్నానం చేసినా కానీ పైన తలపైన వాటర్ చల్లుకున్నా కూడా సకల పాపాలు తొలగుతాయని భక్తుల నమ్మకము. మేమేం స్నానం చేయలేక కానీ పైన వాటర్ చల్లుకున్నాము. పిల్లలు స్నానం చేస్తా అన్నారు కానీ వాళ్ళకి ఎక్స్ట్రా డ్రెస్సెస్ ఏం తీసుకోరాలేదు కాబట్టి వద్దని చెప్పినాము. తర్వాత ఇక్కడనే గంగమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. ఇట్లా వాటర్ చల్లుకున్న తర్వాత గంగమ్మ తల్లిని దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయినాము. ఈ తీర్థంతో మేము కొండపై చూడవలసిన ప్లేసెస్ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. రిటర్న్ రూమ్కి వెళ్ళిపోయినాం. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయింది. నెక్స్ట్ డే మాకు దర్శనం అయిందా లేదా, నైట్ దర్శనం టోకెన్స్ దొరికినాయా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.